ఈ కార్తీక మాసంలో బ్రహ్మ ముహూర్తంలో చేసే పూజలన్నీ దామోదరుడికి అంటే విష్ణుమూర్తికి సంబంధించినవి. అదేవిధంగా సూర్యోదయం చేసే పూజలన్నీ శివయ్యకు సంబంధించిన పూజలు. మరియు సూర్యాస్తమం అయిన సమయంలో పూజ చేస్తేనట్లయితే ఆ లక్ష్మీ అమ్మవారికి పూజ చేసినట్టు. మనలో కొంతమందికి కొన్ని భేదాలు ఉంటాయి. అది ఎలాంటి భేదాలు అంటే, ఇప్పుడు విష్ణుమూర్తి వేరు, శివయ్య వేరు. మేము శివయ్యకు మాత్రమే పూజలు చేస్తూ అంటూ ఉంటారు కొంతమంది. మేము విష్ణుమూర్తికి మాత్రమే పూజలు చేస్తాము అంటూ ఉంటారు కొంతమంది. అలాంటి వారికి భిన్న భేదాలు ఏవీ లేవు. దేవుడు అంటే అంతా ఒకటే, అందరికీ సమానమే దేవుడు అంటే అనేసి ఆ యొక్క భేదాన్ని తొలగించడానికి మనమందరం కలిసి చేసుకునే ఈ మాసమే కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో శివయ్యకు, విష్ణుమూర్తికి, లక్ష్మీ అమ్మవారికి ముగ్గురికి ఘనంగా పూజలు చేస్తారు. అలాంటి ఈ మాసం ఒక్క 31 రోజు మనం ఈ పూజలు గనక చేసినట్లయితే సర్వసకల దేవతలకు పూజలు చేసినంత ప్రతిఫలం అనేది మనకు దక్కుతుంది. ఈ మాసంలో బ్రహ్మ ముహూర్తంలో పూజ చేస్తే ఆరోగ్యానికి సంబంధించి కూడా చాలా చాలా మంచిది. Hi friends, welcome to our channel mamathala nilayam. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్లో వచ్చేసి కార్తీక పౌర్ణమి రోజు నేను సాయంత్రం చేసుకున్న పూజను అనేది మీతో షేర్ చేసుకుంటున్నానండి. సాయంత్రం వేళ మళ్ళీ తులసమ్మను మా ఇంటి ముందు పెట్టేసి అందంగా అలంకరించుకొని ఈ విధంగా అయితే పూజ చేసుకుంటూ ఉన్నానన్నమాట. బ్రహ్మముహూర్తంలో మా వారు మార్నింగ్ ఇక లేవలేరు కదా, మళ్ళీ తన చేత సాయంత్రం పూజ చేపించి ఈ విధంగా 365 ఒత్తులు తన చేత వెలిగిస్తూ ఉంటాను. బ్రహ్మ ముహూర్తంలో నేను వెలిగిస్తాను, ఈవినింగ్ మళ్ళీ తన చేత వెలిగిస్తూ ఉంటారన్నమాట. ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా పూజ చేసుకుంటూ ఉంటాం మా ఇంట్లో. ఇక్కడ తులసమ్మకు దగ్గర ఉసిరిక కొమ్మను అందులో పెట్టినట్లయితే మనకు తులసమ్మేమో లక్ష్మీదేవి స్వరూపం, అదేవిధంగా ఉసిరి మొక్క వచ్చేసి విష్ణుమూర్తి స్వరూపం. విష్ణుమూర్తిని లక్ష్మీ అమ్మవార్లను కలిసి పూజించే పండగే ఈ కార్తీక మాసం. అందుకోసమే ఈ రెండింటిని కలిపి ఒక కుండీలో పెట్టేసి నేనైతే ఈ విధంగా పూజ చేసుకుంటాను. ఆ రోజైతే ముందుగా మనం ఏ పూజ చేసినా కానీ గణపయ్యనైతే మర్చిపోకూడదు కదండి. ప్రతి ఆది పూజలు అందుకునే దేవుడు ఆ గణపయ్యే. అట్లాంటి గణపయ్యను ఫస్ట్ పూజించుకుంటాను నేను. పసుపు ముద్ద గౌరమ్మను చేసుకొని, అంటే పసుపు ముద్దతో విఘ్నేశ్వరుని చేసుకొని ఆ విఘ్నేశ్వరుడికి మొదటిగా పూజలు చేసుకుంటాను. మనం ఏ పూజ చేసినా ఫస్ట్గా పూజించుకోవాల్సింది విఘ్నేశ్వర స్వామిని. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతహే అని ఫస్ట్ ఆ విఘ్నేశ్వర స్వామికి పూజ చేసుకుని ఆ విఘ్నేశ్వరుడి యొక్క అష్టోత్తరాలు చదువుకుంటాను. అష్టోత్తరాలు చదువుకున్న తర్వాత మళ్ళీ విష్ణుమూర్తికి అంటే గోవిందనామాలు చదువుకుంటూ ఉంటానన్నమాట. గోవిందనామాలు చదువుకున్న తర్వాత అమ్మవారి లక్ష్మీ అమ్మవారి యొక్క అష్టోత్తరాలు కూడా చదువుకుంటాను. లక్ష్మీ అష్టకం అని ఉంటుందండి, లక్ష్మీ అష్టకం కూడా చదువుకుంటాను. ఇక కనకధార సూత్రం అయితే నాకు రాదండి, పక్కన పట్టేసుకొని వింటూ ఉంటానన్నమాట. ఇవన్నీ కూడా చదువుకొని శివయ్య యొక్క అష్టోత్తరాలు, ఇవన్నీ శివుడికి సంబంధించిన స్తోత్రాలు అవన్నీ కూడా నా దగ్గర లలిత సహస్రనామం బుక్ అని ఉంటుంది. ఆ బుక్లో అయితే అన్నీ A to Z ఉంటాయి. శివయ్యకు సంబంధించినవి, వెంకటేశ్వర స్వామికి సంబంధించినవి, లక్ష్మీ అమ్మవారికి సంబంధించినవి, మనకు అందులో లేనిదంటూ ఉండదండి, అన్నీ కూడా ఉంటాయి. ఇక నేను ఆ బుక్కును చూసుకొని అన్నీ ఒకదాని తర్వాత ఒకటి చదువుకొని దీపారాధన, ఫస్ట్ దీపారాధన చేసుకున్న తర్వాత ఆ దీపపు జ్యోతి వెలుగుతూ ఉండగానే మనం ఇవన్నీ కూడా అష్టోత్తరాలు చదువుకుంటే ఆ వెలిగినంతసేపు మనం పూజ చేసుకున్నట్టుగా ఉంటుంది. దీపాన్ని వెలిగించి వెంటనే అక్కడి నుంచి అస్సలు వెళ్ళకూడదండి. ఆ దీపాన్ని కాసేపైనా కనీసం ఒక పావు గంట 20 నిమిషాలైనా మనం అక్కడ ఉండి పూజ చేసుకోవాలన్నమాట. అందుకోసం అనేసి ఇక దీపం ఫస్ట్ 365 వత్తులు వెలిగించిన తర్వాత ఈ అష్టోత్తరాలన్నీ చదువుకుంటూ మినిమం ఒక గంట వరకైనా నేను అక్కడే ఉన్నాము. తర్వాత ఉసిరిక దీపాలు, పిండి దీపాలు ఇవన్నీ కూడా వెలిగించుకొని పూజ అయితే చేసుకున్నానండి. ఈ ఉసిరిక దీపాలు, పిండి దీపాలు ఎద్దుతోక ఊపినంతసేపు వెలిగినా ఎంతో పుణ్యం లభిస్తుందని మన నమ్మకం. కొంతమంది భయపడుతూ ఉంటారు, అయ్యో ఉసిరిక దీపాలు తొందరగానే నిండుకున్నాయి అనేసి. అలాంటిది ఏమీ ఉండదండి. అవి ఎద్దు తోక ఊపినంత అంటే 1 సెకండ్ 2 సెకండ్స్ వరకు ఆ దీపం వెలిగినా మనకు మంచి ఫలితం అనేది లభిస్తుంది. ఉసిరిక దీపాలు గనక వెలిగిస్తే లక్ష్మీ అమ్మవారి యొక్క కరుణా కటాక్షం ఎల్లవెల్లలా మనపై ఉంటాయని ఒక నమ్మకం. కాబట్టి ఖచ్చితంగా ఈ కార్తీక మాసంలో మీరు ఇప్పటి వరకు ఉసిరిక దీపాలు కనుక వెలిగించుకోకపోతే ఖచ్చితంగా ఒకసారి ఇంట్లో వెలిగించుకోండి. ఇక తర్వాత కొబ్బరికాయ కొట్టేసి హారతి అయితే ఇచ్చేస్తున్నాం. మా వారు ఇంకా తనకు భక్తి అంటే చాలా అండి. ఇక తను కూడా చాలా నిష్టగా ఆయన చాలా చాలా భక్తి శ్రద్ధలతో పూజ చేస్తారన్నమాట. ఇక తర్వాత ఆయననే ఇవన్నీ అష్టోత్తరాలు ఆయన చదువుతూ ఉంటే నేను అక్షింతలు వేస్తూ ఉన్నాను అన్నమాట. లక్ష్మీ అమ్మవారికి మాత్రం కుంకుమ పూజ చేసుకున్నాను. మిగతా నామాలన్నీ చదివేటప్పుడు అక్షింతలు వేసుకున్నాను. ఫస్ట్ విఘ్నేశ్వర స్వామిని, గౌరమ్మను ఇద్దరిని కూడా పసుపు ముద్దలుగా చేసుకొని ఒక కొబ్బరి కుడుకలో పెట్టేసుకొని పూజ అయితే చేసుకున్నానండి. ఇక తర్వాత హారతి ఇచ్చేసి నా పూజనైతే ముగించుకున్నాను. చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి. చెప్పాను కదా అండి, ఈ పూజ చేసుకోబట్టి నేను ఒక 10 ఇయర్స్ అవుతుందండి. రామగుండంలో ఉన్నప్పుడు 2 ఇయర్స్లో చేశాను. మళ్ళీ తర్వాత నా గృహప్రవేశం అయినప్పటి నుంచి నేను కంటిన్యూగా ఈ పూజ చేసుకుంటున్నాను. నాకు చాలా చాలా బాగా అనిపిస్తుందండి. నాకు ఈ బ్రహ్మముహూర్తంలో పూజ చేసుకోవడం అంటే చాలా ఇష్టం. నాకు నార్మల్గా కూడా బుధవారం, శుక్రవారం, శనివారం వచ్చిందంటే ఖచ్చితంగా నేను బ్రహ్మముహూర్తంలోనే పూజ చేసుకుంటూ ఉంటానన్నమాట.
ఎవరికైనా అలవాటు లేకపోతే ఖచ్చితంగా బ్రహ్మ ముహూర్తంలో పూజ చేసుకోవడానికి ప్రయత్నించండి. మీ జీవితంలో ఖచ్చితంగా మంచి మార్పులను మీరు చూస్తారండి. ఆరోగ్యపరంగానే కాదు, ఆర్థిక పరంగా కూడా మీరు మంచిగా వృద్ధిలోకి వస్తారని నేను ప్రగాఢంగా నమ్ముతాను. అదే మీతో షేర్ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇక ఇక్కడైతే హారతి ఇచ్చేసిన తర్వాత ఇక మా వారి, నేను ఆ రోజంతా ఫాస్టింగ్ ఉన్నా అని చెప్పాను కదా, తీర్థం తీసుకొని నా ఫాస్టింగ్ని అయితే వదిలిపెట్టేశాను అన్నమాట. ఇక్కడ చూసారా తులసమ్మ ఎంత కలకలలాడుతూ కనిపిస్తూ ఉందో. నాకైతే చూడ్డానికి రెండు కన్నులు సరిపోలేదండి. పూజ అయిపోయిన తర్వాత కూడా ఒక హాఫ్ అన్ అవర్ అలాగే కూర్చొని తులసమ్మను చూస్తూ ఉండిపోయాను. ఇంటి ముందు ఈ విధంగా అందంగా అలంకరించాను. ఇంత అందంగా అలంకరించినప్పుడు మన ఇంట్లోకి సర్వ సకల దేవతలు సిస్ట వేసుకొని కూర్చుండకుంటారా మన ఇంట్లో చెప్పండి? ఖచ్చితంగా ఇలా అందంగా అలంకరించుకుంటే దేవుడి కోసమనే కాదండి, మన మనసుకు ప్రశాంతత కోసం కూడా చాలా చాలా అందంగా అలంకరించుకోవచ్చండి. ఇలా అలంకరించుకున్నప్పుడు మనలో పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి. ఆ పాజిటివ్నెస్తో ఆరోగ్యం వర్ధిల్లుతుంది. ఆరోగ్యమే కాదండి, అందానికి కూడా సూత్రం ఇదే అండి. మనం హ్యాపీగా ఉన్నప్పుడు మన ఎనర్జెటిక్ లెవెల్స్ వేరేలా ఉంటాయి. సాడ్గా ఉన్నప్పుడు మన ఎనర్జెటిక్ లెవెల్స్ అనేవి వేరేగా ఉంటాయి కదా. ఇక్కడైతే పూజనంతా ముగించుకున్న తర్వాత మీకోసం ఒక వీడియో అయితే తీసుకుంటూ ఉన్నాను. ఇక్కడైతే పిల్లలు లేరని కొంచెం అయితే బాధగా ఉంది. కాకపోతే నేను చేసే పూజలన్నీ వాళ్ళ కోసమే కదా అండి, అందుకోసం చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇదే అండి ఈరోజు నా వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి devotional videos కోసం, కుకింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. రేపు మరో మంచి బ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను.